నమస్తే, welcome to our channel. Akhanda two Balayya character pi big update. Corona తర్వాత టాలీవుడ్ కి ఊపు తెచ్చిన సినిమా అఖండ. ప్రేక్షకులకు థియేటర్లకు వస్తారా రారా అనే అనుమానాలను పటాపంచలు చేస్తూ బాక్సాఫీసు పై శివ తాండవం చేశాడు balakrishna. ఈ సినిమాతో వరుస విజయాలు బాటపట్టారు నటసింహ. అఖండ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి, భగవంతు కేసరి, డాక్ మహారాజ్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్లు అందుకున్న బాలయ్య ఆయా సినిమాలతో వరుసగా నాలుగు సార్లు వంద కోట్ల క్లబ్ లో జాయిన్ అయిన సీనియర్ హీరోగా నిలిచారు. boyapati srinu డైరెక్షన్ లో బాలయ్య ఏ ముహూర్తాన అఖండ మొదలు పెట్టారో తెలియదు కానీ అప్పటి నుంచి తన కెరీర్ లో వెనక్కి తిరిగి చూసుకునే పని లేకుండా వరుస విజయాలతో దూసుకెళ్తున్నారు. అటు వెండి తెరపై ఇటు బుల్లి తెరపై అన్స్టాపుల్ గా తన దూకుడిని కొనసాగిస్తున్నాడు. ప్రస్తుతం బాలయ్య అఖండ సినిమాకు కొనసాగింపుగా Akhanda 2 సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న అఖండ టూలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తున్న సంగతి తెలిసిందే. అందులో బాలయ్య ఒక పాత్రలో నార్మల్ లుక్ లో కనిపించనుండగా మరో పాత్రలో బాలయ్య అఘోర గెటప్ లో కనిపించనున్నారు. ఇదిలా ఉంటే Akhanda 2 పై ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తుంది. Akhanda 2లో ఫ్లాష్ బ్యాక్ లో బాలయ్య రెగ్యులర్ క్యారెక్టర్ చాలా ఎమోషనల్ గా ఉంటుందని, అఖండతో పోలిస్తే Akhanda 2లో ఫ్యామిలీ సెంటిమెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. Akhanda 2లో శివతత్వం, ఆలయ పరిరక్షణ, ఫ్యామిలీ ఎమోషన్ వంటి అంశాలతో పాటు ఎన్నో కమర్షియల్ ఎలిమెంటేషన్ కూడా బోయపాటి జోడించినట్టు తెలుస్తుంది. ఆల్రెడీ బోయపాటి బాలయ్య కాంబినేషన్ లో వచ్చిన మూడు సినిమాలు ఒకదాని మించి మరొకటి హిట్ అవడంతో ఈ సినిమాపై అందరికీ భారీ అంచనాలున్నాయి. తమన్ సంగీతం అందిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాను ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్ లో రామ్ అచంట, గోపి అచంట నిర్మిస్తున్నారు. Akhanda 2 సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది.